Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి రాశి చక్రంలో ఒకటవ రాశి. ఈ రాశి అధిపతి కుజుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈ రాశి వారు అనుకుంటున్న పనులు అన్నిటినీ కూడా మీరు సమయానికే పూర్తి చేయగలుగుతారు. ఇక అదేవిధంగా ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా ఆ పనులను మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక రేపటి రోజున ఉద్యోగస్తులకు మంచి రోజుగా ఉంటుంది అని చెప్పవచ్చు. మీ పై అధికారుల నుండి ప్రోత్సాహాన్ని పొందుతారు. ఇక ఈరోజు మీరు ఎవరితో మాట్లాడినా కానీ తక్కువగా మాట్లాడాలి. ఎందుకు అని అంటే దానివల్ల మీ సమయం వృధా అయ్యేటటువంటి అవకాశము ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కుటుంబంలో ఉండే గొడవలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు దూరమవుతాయి. ఇక మీ దాంపత్య జీవితంలో ఉండే కలహాలు మాయమవుతాయి. ఇక ఈ రాశి వారు మీ జీవిత భాగస్వామి మాటలకు విలువ ఇవ్వడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. ఇక ఈ రాశి వ్యాపారులకు మీ వ్యాపార వ్యవహారాలలో అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనబడుతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా మీ వ్యాపారంలో విజయము సాధిస్తారు. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈరోజు ఎటువంటి సమస్యలు కనబడడం లేదు. ఇక ఈ రాశి వారు దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశము కనబడుతూ ఉంది. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు చేసే ప్రయత్నాలు పనులు అన్నీ కూడా సఫలమవుతాయి. ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వారి ద్వారా కొన్ని మార్పులైతే మీరు చూడబోతూ ఉన్నారు. అది ఆర్థిక పరంగా కానీ లేదా మీ కెరియర్ పరంగా కానీ మీ జీవితంలో కొంచెం మార్పు అయితే జరుగుతుంది. ఇక ఏది ఏమైనప్పటికీ రేపటి రోజున ఈ రాశి వారికి విశేషమైన ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ఇక రేపటి రోజున ఈ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులను అధిగమించడానికి దక్షిణామూర్తి స్తోత్రపారాయణ చేసుకోవడం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఎటువంటి విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వచ్చే కాలం ఇది. ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. భూగృహ లాభాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. కొన్ని సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. అశాంతి తొలగుతుంది. కార్యసాధనలో ముందడుగు వేస్తారు. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభము ఉంది. అవసరాలకు ధనం అందుబాటులో ఉంటుంది. ఒత్తిడి కలుగకుండా మాట్లాడాలి. ఆందోళన కలిగించే అంశము ఒకటి ఎదురవుతుంది. అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటి అన్నట్లుగా ఫలితాలు ఉంటాయి. మనోనిబ్బరంతో వ్యవహరిస్తే సరిపోతుంది. ఆత్మీయుల సలహాలు బాగా పనిచేస్తాయి. శివధ్యానం సదా రక్షిస్తుంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంటుంది. కొన్ని పనులు మధ్యలోనే ఆగిపోయే ప్రమాదము ఉంది. కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్య వ్యక్తులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. దైవానుగ్రహంతో ఒక పని పూర్తి అవుతుంది. ప్రయాణాలలో ఆటంకాలు ఉన్నాయి. వివాదాలకు తావివ్వరాదు. ఉద్యోగంలో కీర్తి ఉంటుంది. ఖర్చు పెరుగుతుంది. విష్ణు స్మరణ శ్రేయస్సునిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభాలు కలుగుతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలించే అవకాశము ఉంది. భూ వాహన యోగాలు ఉన్నాయి. గౌరవం లభిస్తుంది. సాహసం వల్ల వృద్ధి చెందుతారు. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే కాలం ఇది. క్రమంగా బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన శుభ ఫలితం ఉంటుంది. అనుకున్నది మీరు సాధిస్తారు. బుద్ధి బలం అపారంగా ఉంటుంది. తగినంత గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. స్వల్ప విఘ్నాలను తట్టుకుని విజయాన్ని సాధిస్తారు. దగ్గరి వారి సహకారం తప్పనిసరి. మంచి మానసిక ఆరోగ్యం ఏర్పడుతుంది. ఇష్టదేవత ధ్యానం శుభాన్ని ఇస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం నడుస్తూ ఉంది. ఎటు చూసినా లాభమే గోచరిస్తోంది. అసాధ్యమనేదే ఉండదు. ఆశించిన ఫలితాలు అందుతాయి. లక్ష్యం దగ్గరలోనే ఉంది. ఆనందించే అంశాలు ఉన్నాయి. ఏకాగ్రత లోపం ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. చిన్న పొరపాటు జరిగినా విజయం చేజారుతుంది. స్వయంగా తీసుకునే నిర్ణయం వల్ల మేలు జరుగుతుంది. దుర్గా ఆరాధన మంచి చేస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితం ఉంటుంది. ఒక మేలు చేకూరుతుంది. క్రమంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో స్వల్ప లాభాలు ఉన్నాయి. ధర్మం రక్షిస్తుంది. మనోధైర్యంతో సమస్యల నుంచి బయటపడతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. శుభవార్త వింటారు. నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలు అధికమవుతాయి. ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి. విజయాన్ని సాధించే నిర్ణయాత్మక శక్తిగా మారాలి. ఇంట్లో వారితో సఖ్యతగా మెలగాలి. వివాదాలకు ఇది సమయం కాదు. ఎంత మౌనంగా ఉంటే అంత మంచి ఫలితం వస్తుంది. మొత్తం మీద లాభపడతారు. అనుకున్నది సాధిస్తారు. ఇష్టదైవాన్ని స్మరించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రయత్న లోపాలు లేకుండా చూసుకోవాలి. అద్భుతమైన అదృష్టం వరిస్తుంది. వ్యయం పెరిగినా అవసరానికి ధనం చేకూరుతుంది. సంతోషంగా కాలం ముందుకు సాగుతుంది. దైవానుగ్రహంతో ఒక పనిలో విజయాన్ని సాధిస్తారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించండి. ఇష్టదైవాన్ని ధ్యానించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. అభీష్టాలు త్వరగా నెరవేరుతాయి. ప్రతి పనిలో లాభం ఉంటుంది. గృహ భూవాహనాది యోగాలు ఉన్నాయి. శ్రేయస్సు పెరుగుతుంది. సాధారణ స్థితి నుంచి ఉత్తమ స్థితికి చేరే అనుకూల కాలం నడుస్తూ ఉంది. అర్హతను పెంచుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార లాభము ఉంది. పదవీ యోగం కనబడుతోంది. ఇష్టదేవతా దర్శనం మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన యోగాలు ఉన్నాయి. సంకల్ప సిద్ధి విశేషంగా ఉంటుంది. అదృష్ట యోగం ఉంది. కష్టాలు తొలగుతాయి. ఆశించిన ఫలితం దక్కుతుంది. శాంతియుతంగా కాలం ముందుకు సాగుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ఎదురు చూస్తూ ఉన్న ఫలితం వస్తుంది. మంచి భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. ఇష్టదేవత దర్శనం మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.